అయితే దీంట్లోకి రాకముందు, అంటే ఈ స్వామీజీ ఈ కాషాయంలోకి రాకముందు మీరు ఏం చేసేవారు? ఎక్కడ మొదలైంది?
నేను బాల్యం నుంచి స్వయం సేవకుని, రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో 17 ఏళ్ల వయసులో నేను ఇంట్లో చెప్పకుండానే సంఘంలో పూర్తి సమయ కార్యకర్తగా వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఆత్మసాక్షాత్కార శాస్త్రం అనే ఒక పుస్తకం శ్రీల ప్రభుపాదుల వారిది, అంటే 92 అయోధ్య ఆ వివాదాస్పద కట్టడం అని చెప్పబడే ఓ కట్టడం, రామాలయం మీద కట్టినటువంటి ఆ కట్టడం కూలిపోయిన తర్వాత చాలా పుస్తకాలు, ఆ గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్లో చాలా పుస్తకాలు చదువుతూ 97లో నా స్నేహితుడు ఇచ్చిన ఈ ఆత్మసాక్షాత్కార శాస్త్రం అనే ISKCON ఫౌండరాచార్య శ్రీల ప్రభుపాదుల వారు రచించిన ఆ పుస్తకాన్ని నేను చదవడం ద్వారా జీవితం అంటే కేవలం ఒక పరిమితికి లోబడింది కాదు, ఇది చాలా అమోఘమైనది, చాలా అద్వితీయమైనది, చాలా అరుదైంది.
ఓకే. ఎస్.
కాబట్టి దీన్ని జస్ట్ అలా వేస్ట్ చేసేయకూడదు.
17 ఏళ్ల వయసులో మీకు అనిపించింది ఇవన్నీ?
అంటే ఇదంతా మా నాన్నగారి పుణ్యం, మా అమ్మగారి పుణ్యం. బాల్యం నుంచి నాన్నగారితో పాటు పూజలో కూర్చోవడం, ఆయన శబరిమల వెళ్తే వెళ్ళడం, ఇన్ని కారణాల చేత ఆ సంస్కారాలు ఉంటాయి కదా.
ఎస్.
నువ్వు వేసినట్లే టీషర్ట్లు, జీన్ ప్యాంట్లు, ఇక్కడ దాకా జుట్లు, బండి మీద రుయ్యమని వెళ్ళడం, ఇలా అల్లరే ఒక 21 సంవత్సరం వరకు అట్లా ఉన్నాను.
<laughs> ఓకే.
అయితే 17 ఏళ్ళ వయసులో వెళ్ళిపోయి మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇంకా ఈ పుస్తకం ఎప్పుడైతే చదివానో అప్పుడు ఇంకా ఈ బండి మీద తిరగాలని, లేకపోతే కారు మీద తిరగాలని, ఇవన్నీ ఇంకా వైప్డ్ అవుట్ అయిపోయినాయి.
ఇంతకు మించిన ఆనందం ఇంకేదో కనిపించింది.
ఏం లేదు, బండి మీద తిరగడమో కారు మీద తిరగడమో ఈ సరదా అనేది చాలా లిమిటెడ్. ఇది చాలా పెద్ద ఆనందం భగవంతుడిని పొందడంలో ఉంది. అదే జీవితానికి సార్థకత, పరమార్థం. అది ప్రభుపాద వారు చాలా బాగా ఒక స్పూన్ ఫీడింగ్లా అందులో వివరించారు.
ఓకే.
400 పేజీలు, 500 పేజీలు ఉండొచ్చు, కానీ ఒక దాదాపు ఒక 40 రోజులు స్ట్రగుల్ అయ్యాను.
ఈయనేంటి ఇలా చెప్తారు అని చెప్పి నాకు ఆ పుస్తకం ఇచ్చిన మా స్నేహితుడితో వాదన చేసేవాడిని.
ఓకే. నిత్య జీవితంలో మీకు జరిగే విషయాలకి అక్కడ.
ఏంటిది రా ఈ ముసలాయన చెప్పేది కరెక్ట్ కాదు, ఇలా చెప్తాడేంటి అని వాడితో వాదన చేస్తే వాడు సాధు స్వభావే, అప్పుడు ఇప్పుడు కూడా అలా కాదు ఇలా కాదు అని నాకు వివరిస్తే రాత్రి 1 గంట 2 వరకు వాళ్ళ ఇంటి మేడ మీద అలా ఒక దాదాపు 40 పేజీలు చదివే వరకు వ్యతిరేకించాను.
ఓకే.
తర్వాత అసలు పుస్తకాలు పిచ్చి నాకు, తెగ చదివేశాను.
ఓకే.
తర్వాత ఇంకేం పుస్తకాలు ఉన్నాయనుకున్నాను. ఎవరింట్లోనో ప్రభుపాదులు వారిదే భగవద్గీత యథాతథం కనబడింది. ఆయన ఒక ఎంఈఓ, మాస్టర్ ఈ పుస్తకం నేను చదవచ్చా అన్న. 60 రూపాయలు షాప్లో ఉంది, పడి ఉంటుందని కొన్నా, నేనేం చదువుతానే ఏమి, చదివితే పట్టుకెళ్ళన్నాడు. అంతే, ఇంకదే పని. అమ్మ టిఫిన్ పెట్టేస్తే తినేసి మేడెక్కి మళ్ళీ భోజనాన్ని పిలిచే వరకు చదవడం, మళ్ళీ తినేసి మళ్ళీ ఎక్కి మళ్ళీ పిలిచేవారు. మేడ మీద ఎక్కక 32 రోజుల్లో భగవద్గీత ఆ పుస్తకం అంతా చదివేశాను. జపం చేయడం, చదవడం, జపం చేయడం, ఇదొకటే పని అంతే, ఇంకేమీ లే.
ఓకే. ఓకే. ఆ 32 రోజులు.
ఆ తర్వాత ఇంకా చదవాలి, ఇంకేముంటాయి.
ఎస్.
అలా హైదరాబాద్కి వచ్చాను. వస్తే అబిడ్స్లో ISKCON ఉందిగా, 97.
ఓకే. ఏ ఇయర్లో స్వామీజీ? 97లో.
ఇంత పెద్దగా లేదు అప్పుడు ISKCON, చాలా ఇప్పుడు డెవలప్ అయింది. కానీ వెళ్తే పెద్ద జనం కూడా లేరు, ఎక్కువ హిందీ మాట్లాడుతున్నారు, తెలుగు రాదా అని అంటే ఒక అబ్బాయి, రాఘవేంద్ర అబ్బాయి, నా బాగా గుర్తు, ఇప్పుడు ఏదో వేరే దేశంలో ఉన్నాడు.
Yes. ఓకే.
అతను చెప్పండి అని చాలా ప్రేమగా దగ్గరికి వచ్చి నాకేదో పాంప్లెట్ ఇచ్చి ఏదో కార్డు ఇచ్చి, మీరు రేపు ఉదయం రండి, సండే చాలా బాగుంటుంది అన్నాడు. ఏవో కొన్ని పుస్తకాలు కొనుక్కుని మర్నాడు వచ్చాం. వస్తే అతను 10ంటికి రమ్మన్నాడు. మనం తీరుబడిగా 12ంటికి వచ్చాం. 12:30కు మంచి ప్రసాదం పెట్టారు. ISKCON అంటేనే ప్రసాదం, మంచినీళ్ళు కూడా ఇవ్వలే, ప్రసాదం ఒకటే తిన్నాను, నీళ్ళకు కూడా ప్లేస్ లేదు.
ఓకే.
చాలా బాగుంది, బోల్డు మంది జనం, young boys 20, 22 young boys అందరూ భగవద్గీత గురించి డిస్కస్ చేస్తున్నారు, భగవద్గీత పట్టుకుని, నా ఏజ్ వాళ్ళు అప్పటి.
ఎస్.
చాలా ఆశ్చర్యంగా ఆనందంగా. అందులో ఇంకొక ఆయన పేరు అంతా మర్చిపోయాను, సికింద్రాబాద్, ఇక్కడ ఇంకో టెంపుల్ ఉంది వస్తారా అన్నాడు. ఎందుకు రాను, ఆయనతో పాటు వెళ్ళిపోయా. ఆ రోజు సండే, బెంగాలీలో కీర్తన పాడుతున్నారు.
ఓకే.
కిబ జయో జయ గోర చాందే. ఇప్పుడు నేను చేసి వచ్చాను హారతి.
ఓకే.
హారతి శోభ, ఏమిటిది మనకి ఏమర్థం అవుద్ది ఏం. వాళ్ళు ఎగిరారు, మేము కూడా ఎగిరాం. మళ్ళీ ప్రసాదం పెట్టారు.
ఓకే.
యంగ్ కదా, 22, ఎన్నిసార్లు అన్నది ఇప్పుడు అంటే పెట్టినా తినం.
Yeah.
మళ్ళీ తినేశాను.
ఎస్.
ప్రసాదం చాలా బాగుంది, అక్కడ మధ్యాహ్నం ప్రసాదం బాగుంది, ఇక్కడ చాలా బాగుంది.
ఇక్కడ ఉంది.
మళ్ళీ ఏవో కొనుక్కున్నా. ఈ పుస్తకాలు పిచ్చి కదా ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ పుస్తకాలు కొనుక్కున్నా. ఈ ప్రసాదం ఎఫెక్ట్కి ఇంకో వారం ఉండి వస్తా, నాకు ఇక్కడ పని ఉంది అని చెప్పి మళ్ళీ సండే రావాలిగా ప్రసాదం కావాలంటే.
ఓకే.
ఈ పుస్తకాలు కొనుక్కుని చిన్న చిన్న పుస్తకాలు, యోగా పరిపూర్ణత అని, పర్ఫెక్ట్ క్వశ్చన్స్ పర్ఫెక్ట్ ఆన్సర్స్ అని, చాలా వండర్ఫుల్ బుక్స్. 20 రూపాయలు. ఏంటి సిటీ బస్ పాస్, ఇప్పుడు ఎంతో నాకు తెలియదు. ఒకరోజు తిరగడానికి 20 రూపాయలు అప్పుడు 97.
ఓకే. అప్పుడు
ఆ 20 రూపాయలు పెట్టి ఆ సిటీ బస్ పాస్ తీసుకుని, ఇక్కడ ఒక సిస్టర్ ఉన్నారు కజిను,
ఓకే.
వాళ్ళ ఇంట్లో టిఫిన్ చేసి బస్సులో, బాబు నువ్వు దిగితే బండి డిపోలో పెట్టుకుంటాం.
ఓకే.
వాడు తిరుగుతూనే ఉంటాడుగా, పాస్ కదా, వాడు ఏమన్నా తిరగదు, నాకెందుకు. నేను బుక్కులు చదువుకుని చదువుకుని వాడు ఇంక దింపినప్పుడు దిగిపోయి ఇంకో బస్సు ఎక్కి ఇంటికి వెళ్ళేవాడు.
ఓకే.
మళ్ళీ పొద్దున్న ఇదే పని. ఆ బుక్కులు ఇక్కడే చదివా, హైదరాబాద్ సిటీ బస్సుల్లోనే.
ఇక్కడే కంప్లీట్ చేశారు హైదరాబాద్లోనే.
హైదరాబాద్ సిటీ బస్సులో తెగ బుక్కులు చదివేసాను. ఆ పిచ్చాలంటిది అనమాట ఆ పుస్తకాలు చదవడం. ఆ తర్వాత మళ్ళీ మీరు చెబితే నవ్వుతారు, మళ్ళీ తిరుపతి దర్శనానికి వెళ్ళి, అది మా ఫ్రెండ్తో, ఇవాళ సండేరా ప్రసాదం పెడతారు, రేపు మార్నింగ్ స్టేషన్ కలుగుతా అని మళ్ళీ వెళ్ళిపోయారు. ఆ ప్రసాదం ఎలా లాగిందంటే, మా పెద్ద స్వామి ప్రభుపాద చెప్తారు, ISKCON బుల్లెట్స్ అంటారు. ఏంటి? Gulab jam, rasgulla, white bullets and black bullets.
oh! Okay.
So అలా సండే ప్రసాదంకి వెళ్ళా. వెళ్తే అక్కడ వాళ్ళు, ఇక్కడ అంతా అయిపోయిందండి, ఓన్లీ మార్నింగే అన్నారు. అంటే ఇక్కడ ఈవినింగ్ కదా సికింద్రాబాద్, అలా ఈవినింగ్ ఉంటుంది అనుకున్నా.
అవును. ఈవినింగ్ ఉంటుందేమో అనుకున్నారు.
వాళ్ళు మార్నింగ్ అయిపోయిందండి అన్నారు. సరే మనకు ప్రాప్తం లేదులే అనుకుంటే ఒక క్షణం ఉండండి చూస్తానన్నారు.
ఓకే.
మొత్తానికి ప్రసాదం పెట్టారు. అక్కడ ఒక ఆయన నన్ను ఎవరి కోసం వచ్చారన్నాడు.